ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తోటి మాట్లాడి శాంక్షన్ చేసే బాధ్యత నాది. కానీ దీని మార్గం దీన్ని మాత్రం మీరు ఖచ్చితంగా దుర్వినియోగం చేయకుండా అధికారులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పటిదాకా మీరు కేవలం స్వయం బాబురావుగానే చూసినారు, రేపటి నుంచి వేరే స్వయం బాబురావుని చూస్తున్నారు. కాబట్టి అధికారులను కూడా ఒక రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీరు ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాన్ని ఆదివాసులకు న్యాయం చేసే విధంగా మీరు పనిచేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఆదివాసీ ఏదైతే పీటీ సంఘం పీటీజీ ఏదైతే ఆదివాసీ సోదరులు ఉన్నారో మీరందరికీ కూడా మీరందరూ ఆ కలెక్టర్ గారిని పిఓ గారు ఇప్పుడే అడగడం జరిగింది. ఏ కేవలం రెండు మూడు వందలు వస్తారని చెప్పడం జరిగింది. కానీ మీరు ఎంతో ఆశతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు ఇస్తారు అనే నమ్మకంతో రావడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత ప్రధానమంత్రి నరేంద్ర మోదీది స్వయం బాబురావు కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా రోడ్డు లేని గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే చాలా మంది రోడ్ల విషయంలో చాలా మంది చెప్పడం జరిగింది. కానీ ఆనాడు కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా నాకు ఒకసారి చెప్పడం జరిగింది. నేను ఆ విషయంలో నేను మా కేంద్ర మంత్రి వర్యులు భూపేందర్ యాదవ్ గారి దగ్గర పోయి కూర్చున్న తర్వాత అక్కడ తెలంగాణ రాష్ట్రం సంబంధించింది, అదే రకంగా ఆదిలాబాద్ పార్లమెంట్ సంబంధించిన రోడ్ల విషయంలో ఏమైనా ఉన్నాయా పెండింగ్లని చూస్తే అక్కడ తొమ్మిది పది రోడ్లకే రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ప్రపోజల్ పంపడం జరిగింది. అవి వెంటనే గంట లోపలే వాళ్ళు చేయడం జరిగింది. దాని తర్వాత ఏ ఒక్క ప్రపోజల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి అక్కడికి పంపలేదు. కాబట్టి ఇవాళ మనకు మనకు రోడ్లు రాకపోవడానికి కారణం అప్పటి పరిపాలించిన రాష్ట్ర ప్రభుత్వమే తప్ప కేంద్ర ప్రభుత్వం కాదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో బొత్సును కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీరు ఎక్కడెక్కడైతే నా పార్లమెంట్ లో ఏవైతే పెండింగ్ రోడ్లు ఫారెస్ట్ సంబంధించిన పెండింగ్ రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి పంపండి. గంటలోపే చేసే దమ్మున్న నాయకుడు సోయం బాపురావు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మీకు తెలియదు, తెలియకుండా కేవలం కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి పోతే బదనాం చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఇక నుంచి ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. తప్పనిసరిగా రాబోయే రోజులలో ఏదైతే కరెంటుకు ఇబ్బంది పెడుతుంది ఫారెస్ట్ అధికారులని చెప్పడం జరుగుతుంది. ఆ ఫారెస్ట్ అధికారులకు అన్యాయం జరిగితే కూడా వాళ్లకు ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తప్ప కేంద్ర ప్రభుత్వం కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అవగాహన లేక మాట్లాడితే అది మంచిది కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఏమైనా ఉంటే తప్పనిసరిగా మొన్ననే మేము కేంద్ర మంత్రి ఫారెస్ట్ ఫారెస్ట్ కేంద్ర మంత్రి వర్యులు భూపేందర్ యాదవ్ కు మొన్ననే లెటర్ రావడం రాయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజులలో తప్పనిసరిగా ఈ సమస్యను కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇల్లు లేని ఏదైతే రోడ్లు లేని గ్రామాలు ఏవైతే ఉన్నాయో పొలం కానీ అదే విధంగా మన తోటి తోటి జాతులకు తప్పనిసరిగా ఈ ఏదైతే పిఎం జన్మన్ దాని కింద తప్పనిసరిగా రోడ్డు వేయించే బాధ్యత భారతీయ జనతా పార్టీది, ప్రధానమంత్రిది సోయం బాపురావు అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కరెంట్ లేని వాళ్ళ సమస్య కూడా పరిష్కారం చేసే బాధ్యత కూడా మాదే అని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. వాళ్లకు తప్పనిసరిగా మీ ఆ గ్రామంలో పోతే వాళ్ళ భాష వచ్చిన వాళ్ళను ఒకళ్ళని తీసుకుపోయి తప్పనిసరిగా గంట అయ్యే పనిని రెండు గంటలు కానీ కానీ ఇలాంటి అవకాశం వాళ్ళకు మళ్ళీ రాదు. కాబట్టి మీరు పూర్తిగా వాళ్లకు న్యాయం చేసే విధంగా పనిచేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే మేము అన్ని గ్రామాలు రావాలంటే ఒకటేసారి రావాలంటే నాయకులకు కష్టమవుతుంది. కాబట్టి అధికారులు ఖచ్చితంగా మీకు ఈ రేపటి నుంచి ఈ ప్రోగ్రాం అంతా కూడా కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి మంచి అవకాశం వచ్చింది కాబట్టి మనం అందరం కూడా వీళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేద్దామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏది ఏమైనా ఆదివాసీ పీటీసీకి సంబంధించిన మీరందరూ కూడా మీకు ఏం కావాలన్నా అది ఇవ్వడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా సద్వినియోగం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. రాబోయే రోజులలో గతంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు సంవత్సరాల వరకే మీకు ఐదు కిలోల బియ్యం ఇవ్వడం జరిగింది. కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ దేశంలో ఎవరు కూడా ఆకలితోటి అన్నట్టుగా ఆకలితోటి ఉండొద్దన్న ఉద్దేశంతో మళ్ళీ దాన్ని ఐదు సంవత్సరాల వరకు పొడిగించడం జరిగింది. కాబట్టి దాన్ని కూడా మీరందరూ కూడా సద్వినియోగం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా ఏదైతే ఏదైతే నిరుపేదలు చాలా మంది ఉన్నారో వీళ్ళకి ఏదైతే హెల్త్ సంబంధించింది చాలా వరకు తెలియదు. కాబట్టి దాన్ని కూడా ఏదైతే మన ఆయుష్మాన్ భారత్ ఏదైతే ఉన్నదో దీని వలన దాదాపుగా దాదాలందరికీ కూడా ఐదు లక్షల వరకు మీకు ఫ్రీ ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు మొత్తం దేశంలో ఎక్కడైనా పోయి చేసే అవకాశం ఉన్నది. కాబట్టి దీన్ని కూడా మీరు అందరూ ఈ ఈ ఆయుష్మాన్ భారత్ ని కూడా ఖచ్చితంగా అధికారులు ఆ గ్రామాలలో పోయినప్పుడు ఖచ్చితంగా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి దాదాలందరూ కూడా ఆయుష్మాన్ భారత్ ని ఖచ్చితంగా మీరందరూ కూడా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అదే రకంగా ఇంకా ఏదైతే మనకు అనేక సంక్షేమ పథకాలు గత మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏదైతే వికసిత్ భారత్ యాత్ర ఏదైతే ప్రారంభించడం జరిగింది, దాని వలన కూడా అనేక సంక్షేమ పథకాలు, కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందాలన్న ఉద్దేశంతో మరి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ దగ్గరికి పంపడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని సద్వినియోగం చేయాలని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.